Hi friends, welcome to our channel. ఎక్కడికి వెళ్ళినా సమస్యలే, ఇంట్లో బయట ఎక్కడైనా కష్టాలే ఎదురవుతున్నాయి. నిత్యం ఇబ్బందులే, ఆర్థికంగా మానసికంగా అన్నీ ఒకసారి వచ్చి పడుతున్నాయి. వాటి నుంచి ఎంత బయటపడదామన్నా వీలవడం లేదు, మరింత లోతుకు వెళ్లాల్సి వస్తుంది అని వాపోతున్నారా? అయితే అది మీ తప్పు కాకపోవచ్చు. మీ ఇంట్లో ఉన్న negative energy, వాస్తు దోషం దానికి కారణమై ఉండవచ్చు. ఎందుకంటే మీ ఇంట్లో నిత్యం మీరే ఉన్నా అప్పుడప్పుడు వచ్చే అతిథులు, స్నేహితులు, ఇంకా ఇతర తెలిసిన వారి పట్ల ఇంట్లో negative energy వస్తుంది. అంతేకాదు, దీనికి వాస్తు దోషం తోడైతే అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వారికి అన్ని సమస్యలే ఎదురవుతాయి. ఈ క్రమంలో అలాంటి సమస్యలను తప్పించేందుకు, వాస్తు దోషం పోగొట్టేందుకు పలు రకాల నివారణ మార్గాలు అందుబాటులో ఉన్నాయి. వాటి గురించి పలువురు పండితులు విశ్లేషించి మరీ చెబుతున్నారు కూడా. అవేమిటో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు ప్లీజ్ Subscribe our channel. వేపాకులు. వేపాకుల్లో సహజ సిద్ధమైన యాంటీబయోటిక్, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. సూక్ష్మక్రిముల పట్ల వేప అద్భుతంగా పనిచేస్తుంది. ఈ క్రమంలో వేపాకులను ఇంట్లో కాల్చి పొగ వేస్తే దాంట్లో ఇంట్లో ఉండే బ్యాక్టీరియా, వైరస్లు నాశనమవుతాయి. అంతేకాదు, వేపాకును ఇంట్లో మండించడం వల్ల వాస్తుదోషం కూడా పోతుంది. అగర్బత్తీలు. హిందువులు ఎవరైనా దేవుడికి పూజ చేసినప్పుడు మాత్రమే అగర్బత్తీలను వెలిగిస్తారు. లేదంటే ఎవరైనా చనిపోయినప్పుడు వారిని ఖననం చేసేందుకు తీసుకెళ్లినప్పుడు కూడా వీటిని వెలిగిస్తారు. అయితే అగర్బత్తీలను మామూలు సమయంలో కూడా వెలిగించవచ్చు. దాంతో ఇంట్లో ఉన్న negative energy మాయమవుతుంది. అయితే అగర్బత్తీలను ఎప్పుడు వెలిగించినా బేసి సంఖ్యలో స్టిక్స్ ను వెలిగించాలి. కుర్చీలు, టేబుల్స్, సోఫాలు, మంచాలు ఇలా ఇంట్లో ఉన్న ఫర్నిచర్ ను అప్పుడప్పుడు తీసి వేరే దిశలో పెట్టి మళ్ళీ యథావిధిగా మార్చుకోవాలి. దీంతో negative energy పోయి positive energy వస్తుంది. దీని గురించి ఫెంగ్ షుయ్ వాస్తులో వివరించారు. ఉప్పు. రెండు చిన్నపాటి గిన్నెలను తీసుకుని వాటిలో కొంత ఉప్పు వేయాలి. అనంతరం ఆ రెండు గిన్నెలను ఇంట్లో ఈశాన్య, నైరుతి దిశల్లో ఉంచాలి. ఇలా చేస్తే negative energy మాయమవుతుంది, positive energy వస్తుంది. కిటికీలను ఎల్లప్పుడూ తెరిచే ఉంచాలి. వాటి వద్ద కుండీల్లో ఏమైనా మొక్కలను ఉంచాలి. ఇలా చేయడం వల్ల negative energy బయటికి వెళ్లి positive energy వస్తుంది. దాంతో ఇంట్లోని అందరికీ మంచి జరుగుతుంది. కర్పూరం, లవంగాలు. ఉదయం సాయంత్రం వేళల్లో కొద్దిగా కర్పూరం తీసుకుని వెలిగించి దాంట్లో కొన్ని లవంగాలను కూడా వేయాలి. ఇలా రెండింటిని మండించడం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషం పోతుంది, అందరికీ అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.